ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మారు మనస్సును గూర్చినటువంటి సందేశాలు మనం వింటూ ఉన్నాం. మారు మనస్సు ఎందుకు మారు మనస్సు పొందాలి అనే విషయాన్ని ధ్యానం చేశాం. మరి ఇప్పుడు మారు మనస్సు పొందితే కలిగేవి ఏమిటి, మారు మనస్సు పొందితే ఏమి కలుగుతుంది అని దైవ గ్రంథంలో చూద్దాం చూడండి. అపోస్తుల కార్యముల గ్రంథము రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనాన్ని చదివితే, పేతురు, మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు. దేవుడు ఈ లేఖనములను దీవించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మారు మనస్సు పొందితే కలిగేదేమిటి అంటే పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుకుంటాము. మారు మనస్సు పొందితే ఆ రోజు నుండి అతని జీవితం కొత్తగా మార్చబడుతుంది. మారు మనస్సు పొందకముందు తన జీవితం గందరగోళం, నెమ్మది లేని స్థితి, సంతోషం లేని స్థితి. కానీ మారు మనస్సు పొందిన తర్వాత పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుకుంటారు. కనుక దేవుని మాటలు వింటున్న వారులారా, మారు మనస్సు పొందుడి. ఎంతో గొప్ప సంతోషకరమైనటువంటి సువార్త ఇది. మారు మనస్సు పొందుడి. మారు మనస్సు పొందితే కలిగేదేమిటి? పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుకుంటారు. మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామములోనికి, యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుకుంటారు. ఇది మొదటిది. మారు మనస్సు పొందితే కలిగే మొదటి లాభం ఏమిటంటే పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుకుంటారు. తర్వాత లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదవ వచనములో మనం చదివినప్పుడు మారు మనస్సు పొందితే కలిగేవి ఏమిటి అని ఆలోచన చేసినప్పుడు, అటువలే మారు మనస్సు పొందు ఒక పాప విషయమై దేవుని దూతల ఎదుట సంతోషం కలుగునని మీతో చెప్పుచున్నాను నేను. ఒక వ్యక్తి మారు మనస్సు పొందితే పరలోకమందు ప్రభు సంతోషిస్తాడు. పరలోకములో సంతోషం. ఒక వ్యక్తి మారు మనస్సు పొందితే దేవుడు సంతోషిస్తాడు. లోకము ఒక వ్యక్తి మారితే ఇష్టపడదు. మనము చెడిపోతే కోరుకుంటుంది లోకం, మనం పాడైపోతే నవ్వుతుంది లోకం. కానీ మారు మనస్సు పొందితే ప్రభు సంతోషిస్తాడు. బైబిల్లో రాయబడిన మాట, ఏ దుర్మార్గుడు నశించి నిత్య నరకానికి వెళ్ళకూడదు అని దేవుని యొక్క ఉద్దేశం. ప్రతి మనుష్యుడు తన ప్రవర్తనను మార్చుకొని, తన మనస్సును మార్చుకొని బ్రతుకును దిద్దుటయే దేవుడు కోరుచున్నది. కనుక మారు మనస్సు పొందితే కలిగే రెండో లాభం ఏమిటంటే పరలోకమందు సంతోషం. ప్రభు సంతోషిస్తాడు. మొదటి లాభము మారు మనస్సు పొందితే కలిగేవి పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుకుంటాం. రెండవది, మారు మనస్సు పొందితే పరలోకమందు ప్రభు సంతోషిస్తాడు. మూడవది, మారు మనస్సు పొందితే అపోస్తుల కార్యముల గ్రంథము మూడవ అధ్యాయము ఇరవయో వచనాన్ని మనం చదివినప్పుడు పాపములు తుడిచివేయబడుతాయి. మారు మనస్సు పొందితే పాపములు తుడిచివేయబడతాయి. ఏంటండి పాపములు ఉంటే ఏమవుతుందంటే పాపం వలన వచ్చు జీతము మరణం, పాపం వలన నరకం, పాపం వలన నిత్యాగ్ని. కనుక పాపము తుడిచివేయబడు నిమిత్తము మారు మనస్సు పొందాలి. మారు మనస్సు పొందితే పాపములు తుడిచివేయబడతాయి. మనస్సు మార్చుకుంటే, నీ ఆలోచన విధానాన్ని ప్రభువుకు అప్పగిస్తే, ఆయన అధికారానికి నువ్వు ఒప్పుకుంటే, నీ నోటితో ఆయన నామమును ఒప్పుకొని నీ మనస్సును మార్చుకుంటే పాపములు తుడిచివేయబడతాయి. కనుక నీవు పాపములు తుడిచివేయబడాలి అంటే నువ్వు మారు మనస్సు పొందాలి. పాపములు తుడిచివేయబడకుండా ఏ వ్యక్తి పరలోక రాజ్యం చేరలేడు. పరిశుద్ధులైన వారే పరలోక రాజ్యంలో చేరగలరు. ఒక వ్యక్తి పరిశుద్ధుడవ్వాలంటే ప్రభు రక్తంలో కడగబడాలి, మనస్సును మార్చుకోవాలి. అప్పుడు అతని పాపములు క్షమించబడుతాయి. ఆయన నమ్మదగిన దేవుడు గనక పాపములు క్షమిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నాలుగో విషయం, మారు మనస్సు పొందితే కలిగే లాభం ఏమిటంటే ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో రాయబడింది. రెండవ మరణాన్ని గురించి అక్కడ రాయబడింది. అవిశ్వాసులు, అవిధేయులు, ఇలాంటి లక్షణాలు కలిగిన వారు, విగ్రహారాధికులు అందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణమైన మాట అక్కడ రాయబడింది. అంటే ఒక వ్యక్తి మారు మనస్సు పొందితే రెండవ మరణం ఉండదు అనే సంగతి గుర్తు చేసుకోవాలి. రెండవ మరణం ఉండదు. తర్వాత ఐదో యొక్క లాభం ఏమిటి? మారు మనస్సు పొందితే కలిగే ఐదో లాభం ఏమిటంటే మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం మూడవ వచనంలో రాయబడింది, పరలోక రాజ్య ప్రవేశం ఉంది. ప్రియులారా, మారు మనస్సు పొందితే పరలోక రాజ్యానికి అర్హత. కనుక దేవుని మాటలు వింటున్న నీవు ఆలోచన చేయి, మారు మనస్సు పొందావా? నీ మనస్సును మార్చుకున్నావా? చాలామంది అనుకుంటారు మారు మనస్సు అంటే ఇంకా బాప్తీసం తీసుకుంటే అయిపోయింది, పరలోక రాజ్యం ఉంది అని అనుకుంటారు. కానీ కాదు కాదు ప్రియులారా, మనస్సు మార్చుకోవడం, మన మనస్సును మార్చుకోవాలి. అప్పుడు దేవుడు నిన్ను రక్షిస్తాడు. దేవుని దగ్గరకు వచ్చి, ప్రభువా నేను పాపిని, నా పాపములన్నీ నీ రక్తం చేత కడుగు అని ఒప్పుకుంటే మారు మనసు దేవుడిస్తాడు. మారు మనసు పొందితే కలిగే లాభాలు, పరలోక రాజ్య ప్రవేశం ఉంది, పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుకుంటారు, పాపములు తుడిచివేయబడతాయి, రెండో మరణం ఉండదు, పరలోక రాజ్య ప్రవేశం ఉంది. కనుక దేవుని మాటలు విన్న ప్రియ సహోదరి సహోదరులారా, మారు మనస్సు పొందండి. మారు మనస్సు పొందితే లాభాలు ఉన్నాయి. దేవుడు మన కొరకై కొన్ని మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.